చిత్తూరు నగరంలోని బజార్ వీధిలో ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు టౌన్ ఎస్ఐ ప్రసాదర సిబ్బందితో కలిసి టపాకాయల విక్రయ దుకాణాలపై ఆకస్మిక తనిఖీ నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మీడియాకు వెల్లడిస్తూ జిల్లా ఎస్పీ ఉత్తర్వుల మేరకు గతంలో గంగవరంలో జరిగిన ప్రమాదాన్ని దృష్టిలో ఉంచుకుని అలాంటి ప్రమాదం పునరావృతం కాకూడదన్న ఉద్దేశంతోనే టపాకాయల దుకాణాలపై మెరుపుదాలు నిర్వహిస్తున్నామన్నారు లైసెన్స్ లేకుండా దుకాణాల్లో టపాకాయలు విక్రయిస్తే కేసు నమోదు చేస్తామని హెచ్చరించారు ఈ క్రాకర్స్ ఇన్లీగల్గా చాలా మంది అమ్ముతున్నారని ఈ క్రాకర్స్ వల్ల గంగవరం లిమిట్స్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది ఆ ఇన్స్టిడెంట్ రిపీట్ కాకూడదు ఎక్కడ జిల్లాలో ఎలాంటి చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకూడదు అనే ఉద్దేశంతో మా ఎస్పీ గారు ఇన్లీగల్గా ఎక్కడన్నా క్రాకర్స్ అమ్ముతుంటే ప్రతిరోజు ప్రతి గంట ఇన్ఫర్మేషన్ పెట్టి ఎక్కడే కానీ ఇన్లీగల్గా అమ్మకూడదు ఎక్కడే కానీ చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకూడదు మ్యానుఫ్యాక్చర్ కానీ అలాంటి చోట కానీ ప్రతి ఒక్కరు పోయి రైడ్ చేసి వాళ్ళకు అవగాహన కల్పించి ఈ విధంగా కానీ ఇన్లీగల్గా చేస్తే మీరు ఇబ్బంది పడతారు ఈ మాదిరి మేము కేసులు పెడతామని ఇన్లీగల్గా అమ్మకూడదనే ఉద్దేశంతో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయమన్నారు ఇన్లీగల్గా ఉన్న చోట తీసుకొని వచ్చి మేము రైడ్ చేస్తున్నాం తీసుకొచ్చి కేసులు పెడుతున్నాం వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాం ఎక్కడన్నా కానీ ఇన్ఫర్మేషన్ లేకుండా కానీ ఇన్లీగల్గా మ్యానుఫ్యాక్చర్ చేస్తే ఆ మ్యానుఫ్యాక్చర్ వల్ల అది ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే చాలా ఇబ్బంది పడతామని చెప్పేసి ఎవరు కూడా ఎవరు ప్రాణాలు కూడా ఇబ్బంది కలగకూడదు అందరూ బాగుండాలనే ఉద్దేశంతో మా ఎస్పీ గారు ఇన్లీగల్గా ఏంది కూడా జరగకూడదనే ఉద్దేశంతో ప్రతి ఒక్క చోట క్రాకర్స్ గురించి ఒక నిర్గాహ ఉంచండి చెక్ చేయండి ఎక్కడే కానీ ఇల్లీగల్ ఇన్లీగల్ యాక్టివిటీస్ జరగకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు ఉదయం నుంచి ప్రతి ఒక్క క్రాకర్స్ అంగడిని తనిఖీ చేశాం ఎక్కడే కానీ క్రాకర్స్ ఉండకూడదు అనే ఉద్దేశంతో కొయ్య షాపులన్నీ తనిఖీ చేసి ఎక్కడే కానీ క్రాకర్స్ ఉండకూడదని అందరిని పిలిచి వాళ్ళను కూడా అవగాహన చేసి వాళ్ళు కూడా చెప్పి మేము ఈ విధంగా చేయకూడదని మా ఎస్పీ గారు ఆదేశాల మేరకు మేము చేశాం